ఈ నాలుగు వందల యాభై రెండు మరణాలు పదేళ్ల కాలంలో జరిగినవి. కానీ ధర్మస్థల చుట్టూ దాదాపు ఐదు దశాబ్దాలుగా వివాదాలున్నాయి. కొందరు క్రిమినల్స్ కి ఒంటరి మహిళలే టార్గెట్. జంటగా వచ్చిన వారిని కూడా వదలరు. సాక్ష్యాలేవి దొరకనివ్వరు. డీ గ్యాంగ్ గా పేరున్న నేరస్తుల ఆగడాలు ఓపెన్ సీక్రెట్. కానీ ఎవ్వరూ నోరు మెదపరు. అయిన వాళ్లు కనిపించకుండా పోయి బాధిత కుటుంబాల కన్నీళ్లు ఇంకిపోవటమే తప్ప న్యాయం జరగలేదు. కానీ భీమా వాంగ్మూలంతో ఇప్పుడు డొంక కదులుతోంది. చాలా కాలం క్రితం జరిగిన సంఘటనలు కావటంతో ఎముకలు చెల్లాచెదరై ఉండొచ్చని భావిస్తున్నారు. తవ్వకాలని మరింత విస్తృతం చేశారు. అసలు అంతమందిని పాతి పెట్టమని ఆదేశించిన వ్యక్తులెవరు? వారిని పాతి పెట్టే సమయంలో సహకరించిన వారెవరు? అదృశ్యమైన కుటుంబాలకున్న అనుమానాలేంటి? వీటన్నిటిపైన సాగుతోంది సిట్టు దర్యాప్తు. వెయ్యి గొడ్లని తిన్న రాబందైనా ఏదో ఒక రోజు గాలివానకి కొట్టుకుపోతుంది. పవిత్ర క్షేత్రాన్ని ఘోరస్థలిగా మార్చిన పాపాత్ముల బండారం ఇన్నేళ్లకి బయటపడుతోంది. మట్టిలో సమాధి అయిపోయింది అనుకున్న నిజం ఏదో రోజు బయటకొస్తుంది. బయటకొచ్చింది ఇప్పుడు ఇలా.